ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్ అమరావతి, విజయవాడ, ఏలూరులో సుడిగాలి పర్యటన చేశారు. తొలుత దక్షిణ మధ్య రైల్వే జనరల్ మేనేజర్తో జరిగిన రాష్ట్ర ఎంపీల సమీక్షా సమావేశంలో పాల్గొన్న ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మాట్లాడుతూ ఏలూరు స్టేషన్లో Kakinada Jodhpur express, Bhavnagar express, Yesvantpur superfast express మరియు నూజివీడు స్టేషన్లో గౌతమి ఎక్స్ప్రెస్ నిలుపుదల చేయాలని అన్నారు. నూజివీడు రైల్వే స్టేషన్లో ప్రయాణికుల waiting hall, general waiting hall, deputy station superintendent గది మరియు వెయిటింగ్ లాంజ్ ప్లాట్ఫామ్ 1లో 4 పాసింజర్ షెడ్ల నిర్మాణం, ప్లాట్ఫామ్ 2లో 4 పాసింజర్ షెడ్ నిర్మాణం మరియు అన్ని ప్లాట్ఫామ్స్కు అప్రోచ్ రోడ్ల నిర్మాణం, మరుగుదొడ్ల నిర్మాణం, లిఫ్ట్ సౌకర్యం, బెంచీల ఏర్పాటు, ప్లాట్ఫామ్ 2లో 24/7 టికెట్ కౌంటర్ ఏర్పాటు చేయాలని కోరారు. రైళ్లలో జనరల్ మరియు స్లీపర్ బోగీలను పెంచాలని కోరారు. రైతాంగానికి, పారిశ్రామిక రంగానికి కలిగే ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని కొవ్వూరు భద్రాచలం రోడ్డు మధ్య కొత్త బ్రాడ్గేజ్ రైల్వే లైన్ ఏర్పాటు చర్యలను వేగవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమం అనంతరం విజయవాడలో రాష్ట్ర ట్రైకార్ సంస్థ చైర్మన్ బొరగం శ్రీనివాస్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై వారికి పుష్పగుచ్చాలను అందించి అభినందించారు. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ మైదానంలో జరిగిన రాష్ట్ర క్రీడా సాధికార సంస్థ చైర్మన్ ఏ రవినాయుడు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొని ఆయన్ని సత్కరించారు. సాయంత్రం ఏలూరు ఏఎస్ఆర్ స్టేడియంలో Mohan Kumar memorial state basketball టోర్నమెంట్ను ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ప్రారంభించారు.